ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల కార్యాలయంలో పని ఒత్తిడి పెరిగి ఈ వారం మీరు మానసిక క్షోభని మరియు ఆందోళనని అనుభవిస్తారు. ఈ వారం మీరు పని విషయంలో చాలా చురుగ్గా ఉంటారు. కెరీర్ గురించి మీ కలలు నిజమవుతాయి. కుటుంబం మరియు సమాజంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీరు కార్యాలయంలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ పని తక్కువ శ్రమతో పూర్తవుతుంది. స్నేహితులు మీ పట్ల మంచి భావాల్ని కలిగి ఉంటారు. కార్యాలయంలోని వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. శుక్రవారం నాడు మీరు మీ జీవిత భాగస్వామితో విహారయాత్రకి వెళ్ళవచ్చు. ఈ వారం విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో సానుకూల అభివృద్ధి ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభంలో మీ అదృష్టం మీకు మద్దతునివ్వడం లేదని మీరు భావిస్తారు. కానీ వాస్తవం దీనికి విరుద్ధంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్తో సంబంధం ఉన్న వ్యాపారులు నిధుల కొరత వంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ దాని గురించి స్పష్టత లేకపోవడం ఉంటుంది. పెట్టుబడి పెట్టే ముందు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. ఎవరిపైనా అతిగా ఆధారపడడం దీర్ఘకాలంలో హానికరం కావచ్చు. ముఖ్యంగా శనివారం పరికరాలను ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే
ప్రతిరోజు 41 సార్లు ఓం మహాలక్ష్మి నమః అని జపించండి.
అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే 25, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.